శ్రీ మహాలక్ష్మి దేవతాభ్యో నమః. దర్శయామి. అందరూ కూడా హారతి చూసి నమస్కారం చేసుకోండి. హారతి అంటే ఇది కర్పూరం కాబట్టి ఆ కర్పూరం ఎలాగైతే గాలిలో కలిసిపోతుందో మనకున్న కష్టాలన్నీ కూడా అమ్మవారు అలా గాలిలో కలిసిపోయినట్టు తీసుకొని వెళ్ళిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అగ్నిదేవుణ్ణి మనం చూసి నమస్కారం చేసుకోవాలి. హారతి అన్నా కూడా అగ్నిదేవుడే కాబట్టి ఆయన్ని మనం చూసే చేసుకోవాలి. ఎవరైనా సరే కోవిల్లో కానీ ఇంట్లో కానీ పూజలు చేసినప్పుడు ఇస్తే దూరం నుంచి దాన్ని చూసి నమస్కారం చేసుకోవాలి. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. దేవుణ్ణి అలా దర్శనం చేస్తాం, దాన్ని అలాగే దర్శనం చేసుకోవాలి కాబట్టి దర్శనం చేసుకోండి. దాని మీద పడిపోయి చేతులు కాల్చేసుకొని చేతులు దాని మీద పెట్టేసుకోవాలి. దూరం నుంచి చూసి నమస్కారం చేసుకొని ఆ హారతి వెలుగులో మనకున్నవి అన్నీ కూడా కష్టాలన్నీ కూడా ఆ హారతి వెలుగులో ఎలాగైతే అమ్మవారికి మనం సమర్పిస్తామో అలాగే నా కష్టాలన్నీ నువ్వు తీసుకొని నాకు సుఖాలు ఇవ్వమ్మా అని చెప్పి ఆ స్వామి.